Hello everyone, welcome back to our channel Priya Journals. Previous వీడియోలో అయితే నేను తెలంగాణ హైకోర్టు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మనం జనరల్ నాలెడ్జ్ టాపిక్ చదువుతున్నప్పుడు, స్టాటిక్ జీకే చదువుతున్నప్పుడు ఎలా చదవాలి, ముఖ్యంగా మనం ఇండియన్ స్టేట్స్ గురించి చదివేటప్పుడు ఎలా చదవాలి, అలాగే మనం ఒక స్టేట్ గురించి చదువుతున్నప్పుడు దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఎలా రాసుకోవాలని చెప్పేసి నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే నేను చెప్పాను కదండి. సో ఈ వీడియోలో ఏంటంటే మన ఇండియాలో అగ్రికల్చర్కి సంబంధించిన కొన్ని అయితే నేను చెప్తున్నాను. ఇవి నేను నోట్ చేసుకునేవి అనమాట. సో ఇవి ఇలా అయితే నేనైతే నోట్ చేసుకున్నానండి. సో ఇవైతే నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను, లిస్ట్ వైజ్ చెప్తాను. అంటే ఏ సీజన్, ఏ టైపు క్రాప్, అలాగే ఏ ఏ సీజన్స్లో పండుతాయి, ఏ ఏ రాష్ట్రాల్లో పండుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకి క్యాష్ గ్రోయింగ్ క్రాప్స్ ఏంటి, ఇంకొకటి మెయిన్ క్రాప్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వాటికి సంబంధించిన స్టేట్స్ ఎక్కడ, అవి పండే స్టేట్స్ ఏంటేంటి అని చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇదైతే లిస్ట్ వైజ్ అయితే నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇవైతే నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. List of crop producing in India states వైజ్గా అయితే ఇప్పుడు ఈ బాక్స్లో అయితే చూసేద్దాం. First type of crops, seasons, crops growing in India, largest crop producing state in India. పంట రకము, అది ఏ సీజన్లో పండుతుంది, అలాగే ఏ ఏ పంటలు పండుతాయి ఆ సీజన్లో, ఈ పంటలకు సంబంధించి ఏ స్టేట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ ఇలా అయితే రాసుకున్నాను. ఫస్ట్ అయితే ఖరీఫ్ పంట కాలం. ఇది ఏ సీజన్ అంటే దీని విత్తనాలు వేసే టైము, విత్తన సమయం ఎప్పుడంటే జూన్ టు జూలై మధ్యలో అయితే దీన్ని వీళ్ళు విత్తనాలు అయితే నాటుతారు. దీని పంట కోసేది మాత్రం సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలో అయితే దీని పంట కోస్తారు. అలాగే ఇది ఇక్కడ ఈ ఖరీఫ్ టైంలో ఏ ఏ పంటలు పండుతాయంటే వరి, మొక్కజొన్న, జొన్న, పెసర, మినుము, కంది, పత్తి, జనపనార, వేరుశనగ, సోయాబీన్, సజ్జలు ఇవైతే పండుతాయి ఈ సీజన్లో. గుర్తుంచుకోండి, ఖరీఫ్ కాలంలో వరి, మొక్కజొన్న, జొన్న, పెసర, మినుము, కంది, పత్తి, జనుము, వేరుశనగ, సోయాబీన్, అలాగే సజ్జలు పండుతాయి. ఇవి మెయిన్ అన్నమాట. తర్వాత ఇవి ఏ ఏ రాష్ట్రాల్లో ఈ ఖరీఫ్ టైంలో ఈ పంటలను వేస్తారు అంటే అస్సాం, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర. అస్సాం, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర. మొత్తం 8 రాష్ట్రాల్లో అయితే ఈ పంటలు అయితే పండుతాయి, గుర్తుంచుకోండి. రబీ టైం ఏ ఏ టైం అంటే విత్తన సమయం ఏంటంటే అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో దీనికైతే విత్తనాలు నాటుతారు. తర్వాత దీని పంట కోసే సమయం ఏప్రిల్ టు జూన్ మధ్య కాలంలో దీని పంట అయితే కోస్తారు. ఇవి ఈ టైంలో, ఈ రబీ టైంలో ఏమేమి పండిస్తారు అంటే గోధుమ, బార్లీ, బఠానీ, శనగలు, ఆవాలు. గోధుమ, బార్లీ, బఠానీ, శనగలు, ఆవాలు. అలాగే ఏ ఏ రాష్ట్రాలు ఇవి ప్రొడ్యూస్ చేస్తాయంటే పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, ఉత్తరాఖండ్, యూపీ. 7 రాష్ట్రాలైతే ఈ గోధుమ, బార్లీ, బఠానీ, శనగలు, ఆవాలు అయితే పండిస్తాయి. తర్వాత జైద్, ఈ టైము ఎప్పుడు అని అంటే మార్చ్ టు జూలై మధ్యలో ఏమో గింజలు నాటుతారు. అంటే ఈ జైద్ అనేది ఖరీఫ్కి రబీకి మధ్యకాలంలో ఉండే టైం అన్నమాట. ఈ జైద్ అనేది గుర్తుంచుకోండి, మార్చ్ టు జూలై. ఇది ఇక్కడ ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్, అంటే మనకి సీజన్ వైజ్గా ఏమైతే దొరుకుతాయో ఆ seasonal fruits and vegetables and fodder crops, అంటే ఇంకేమైనా ఆ టైంలో, ఈ టైంలో, ఈ జైద్ టైంలో ఇంకా ఏమైనా సీజనల్గా వచ్చేవి ఉంటే అవైతే ఉంటాయి. దీనికి స్పెషల్గా ఇవే వస్తాయి అని ఏం లేదండి. సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మిగతాయి అన్నమాట. ఇవి ఎక్కడెక్కడ అంటే most of the northern states and northern west స్టేట్స్లో, వెస్టర్న్ స్టేట్స్లో ఇవైతే ఎక్కువగా ఈ జైద్ అనే ఈ టైంలో ఇవైతే పండుతాయి. ఒకటేమో టైప్ ఆఫ్ క్రాప్ ఏంటంటే ఖరీఫ్, రబీ, జైద్, ఈ మూడు గుర్తుంచుకోండి. వీటి సీజన్స్ కూడా గుర్తుంచుకోండి. జూన్ టు జూలై ఏమో గింజలు నాటే టైము, సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలోనేమో పంటను కోస్తారు. తర్వాత రబీ ఏమో అక్టోబర్ టు, అంటే ఇది ఎండ్ అయిన తర్వాత, అంటే కొయ్యడం అయిపోయిన తర్వాత, ఈ పంట కోయడం తర్వాత అయిపోయినప్పుడు అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో, అంటే ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో రబీ అనే దానికి గింజలు నాటుతారు. Harvesting time April to June అనమాట. ఈ జైద్ అనేది ఏంటంటే రబీకి ఖరీఫ్కి మధ్యలో, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రబీకి ఖరీఫ్, అంటే జూన్ నుంచి మళ్ళీ ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది కదా. సో ఈ మధ్య కాలంలో ఈ మార్చ్ జూలై మధ్యలో ఏంటంటే ఈ జైద్ అనేది ఈ టైప్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. ఇది ఎక్కువగా ఎక్కడ అంటే నార్థన్ స్టేట్స్లో అండ్ నార్థన్ వెస్ట్ స్టేట్స్లో అయితే ఇవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి క్లాసిఫికేషన్ ఆఫ్ క్రాప్స్. అసలు తర్వాత అవి ఏ సీజన్లో వస్తాయి, వీటిని ప్రొడ్యూస్ చేసే స్టేట్స్ ఏంటి, ఫుడ్ క్రాప్ టైప్ ఏంటి అంటే వరి. ఈ వరి అనేది జూన్ టు జూలై మధ్యలోనేమో గింజలు నాటే సమయము, సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలోనేమో పంట కోసే టైము. ఇప్పుడు మనం ఖరీఫ్ చెప్పుకున్నాం కదా, సేమ్ యాజ్ it is అదే, అది వరి అన్నమాట. ఇది ఎక్కువగా వరి అనేది వెస్ట్ బెంగాల్, యూపీ, పంజాబ్, అలాగే తమిళనాడు ఈ స్టేట్స్లో అయితే ఎక్కువగా వరి అయితే పండిస్తారనమాట. గోధుమలు ఆల్రెడీ మీకు ఇందాక చెప్పాను కదా, మనం క్రాప్స్ గ్రో ఇన్ ఇండియా అని చెప్పినప్పుడు పైన దాంట్లో ఖరీఫ్ టైంలో ఏమైతే ఉంటాయో వాటి గురించి అనమాట. గోధుమ ఏంటంటే అక్టోబర్ టు డిసెంబర్, అంటే ఇది గింజలు పంట కోసిన తర్వాత వెంటనే మళ్ళీ అక్టోబర్ డిసెంబర్ మధ్యకాలంలో గింజలు నాటుతారు. హార్వెస్ట్ ఏమో ఏప్రిల్ టు జూన్. ఇవి ఎక్కువగా పండించేది ఏంటంటే ఎక్కడెక్కడ అంటే ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్, గుజరాత్. మిల్లెట్స్ ఏంటంటే మే టు ఆగస్ట్ మధ్యలోనేమో గింజలు నాటుతారండి. పంట కోసే సమయం ఏంటంటే సెప్టెంబర్ టు జనవరి మధ్యలో పంట అయితే కోస్తారు. ఈ మిల్లెట్స్ ఎక్కువగా ఎక్కడ పండిస్తారు అంటే హర్యానా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ. 2023ని మిల్లెట్స్ ఇయర్గా అయితే ప్రకటించింది కేంద్రము. సో గుర్తుంచుకోండి, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, తమిళనాడు. నెక్స్ట్ వచ్చేసి మొక్కజొన్న. ఈ మొక్కజొన్న గింజలు నాటే సమయం ఏంటంటే జూన్ టు జూలై, పంట కోసే సమయం సెప్టెంబర్ టు అక్టోబర్. ఇది ఏంటంటే ఎక్కడెక్కడ అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, రాజస్థాన్, మహారాష్ట్ర, బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్. పప్పు ధాన్యాలు ఇవి జూన్ టు జూలై మధ్యలోనేమో గింజలు నాటుతారు, సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలోనేమో పంట కోస్తారనమాట. ఈ పప్పు ధాన్యాలు ఎక్కువగా ఎక్కడ అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ పంటలు అయితే పండిస్తారు. జొన్నలు జూన్ టు జూలై మధ్యలో గింజలు నాటడము, సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలోనేమో పంట కోయడము. ఇది ఏ రాష్ట్రాల్లో అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. సజ్జలు ఇది కూడా same as it is June to July, September to October, Rajasthan, Uttar Pradesh, Haryana, Gujarat. Next వచ్చి cash crops producing states in India. అంటే ఎక్కువగా క్యాష్ అంటే వాణిజ్య పంటలు అంటారు కదా, ఎక్కువగా మనకి లాభాలు తెచ్చిపెట్టే పంటలు ఏంటి అంటే ఎక్కువగా లాభాలు తెచ్చి పెట్టే అంటే క్యాష్ అంటే ఎక్కువగా డబ్బుల పరంగా ఎక్కువగా వచ్చే పంటలు ఏంటి అంటే మెయిన్ మనకి వాణిజ్య పంటలో ప్రధానమైంది. ఇది ఎప్పుడంటే సెప్టెంబర్ టు అక్టోబర్ మధ్యలోనేమో గింజలు నాటడము, ఫిబ్రవరి మార్చ్ మధ్యలోనేమో దీన్ని పంట కోయడం అయితే జరుగుతుంది. ఇవి ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ చేసే స్టేట్స్ ఏంటంటే మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, బీహార్, హర్యానా, పంజాబ్. జనపనార ఇది మాన్సూన్ క్లైమేట్లో మాత్రమే ఇది ఈ సీజన్ అనమాట. జనపనార వచ్చే టైము వెస్ట్ బెంగాల్, అస్సాం, బీహార్. మనకి జనపనార అనగానే గుర్తుకొచ్చేది ఫస్ట్ వెస్ట్ బెంగాల్ గుర్తు రావాలి. ఇక్కడ మిల్ అయితే స్టార్ట్ చేశారనమాట ఫస్ట్. సో జనపనార వెస్ట్ బెంగాల్, తర్వాత అస్సాము, బీహార్. పత్తి మార్చ్ టు మేలోనేమో విత్తనాలు నాటే సమయము, జూన్ టు జూలై ఏమో పంట కోసే సమయం అనమాట. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక. టీ ఏమో మార్చ్ టు అక్టోబర్. ఇవి మనకి బాగా తెలిసింది ఏంటంటే టీ అనగానే మనకి అస్సాం ఒకటి గుర్తు రావాలి, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, సిక్కిం, నాగాల్యాండ్, ఉత్తరాఖండ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, బీహార్, ఒరిస్సా. నెక్స్ట్ వచ్చేసి కాఫీ. ఇది స్ప్రింగ్ సీజన్లో మాత్రమే ఈ పంట పండుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు. అరకు వ్యాలీ అక్కడ ఎక్కువగా కాఫీ అయితే దొరుకుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. కర్ణాటక అయితే ఫేమస్ అనమాట కాఫీకి. తర్వాత కేరళ, తమిళనాడు. రబ్బరు ఎక్కడ ఏ ఏ టైంలో అంటే జూన్ టు జూలై మధ్యలో అయితే, అంటే మనకి సమ్మర్ ఎండ్ అయిపోయే టైంకి ఈ రబ్బర్ అనేది అయితే పండుతుంది. కేరళ, తమిళనాడు, త్రిపుర, అస్సాం, మేఘాలయ, ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్. నెక్స్ట్ వచ్చి Crops growing areas in India, oil seeds, నూనె గింజలు ఎక్కడెక్కడ పండుతాయి? వేరుశనగ ఎక్కడ పండుతుందంటే గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్. కొబ్బరి కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. పొద్దుతిరుగుడు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర. ఆవాలు అస్సాం, బీహార్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్. సోయాబీన్స్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. నువ్వులు వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు. Rapeseed Uttar Pradesh, Rajasthan, Madhya Pradesh, Haryana, Punjab, Orissa, Assam, Bihar, Gujarat and West Bengal. Niger Madhya Pradesh, Orissa, Maharashtra, Karnataka, Chhattisgarh. ఆముదం గుజరాత్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. అవిసెలు, అవిసె గింజలు తెలుసు కదండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు అవి. మధ్యప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, అస్సాం. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయి, గుర్తుంచుకోండి. ఒమేగా 3.
ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయి. ఈ మధ్య ఎక్కువగా ఇవి యూస్ చేస్తున్నారు వెయిట్ లాస్ కోసం. అవిసెల్లో ఉండే ఏంటి, అవిసెల్లో ఉండే విటమిన్ ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చి crops growing areas in India, spices. Spices అంటే సుగంధ ద్రవ్యాలకు సంబంధించి అనమాట. పసుపు ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలో ఎక్కువగా పండుతుంది. అల్లం కేరళ, ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా పండుతుంది. నెక్స్ట్ వచ్చి జీడిపప్పు కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో. మిరియాలు కేరళ, కర్ణాటక, తమిళనాడులో. తర్వాత మెయిన్ క్రాప్స్. మెయిన్ క్రాప్స్ అంటే మనం వరి ఫస్ట్ పొజిషన్లో. ఇదేంటంటే మనకి ఈ పంటలన్నీ ప్రొడ్యూస్ చేస్తున్నాయి కదా, అయితే నెంబర్ 1 పొజిషన్లో ఏముంది ఇండియా వైజ్గా, నెంబర్ 2, నెంబర్ 3 పొజిషన్స్ వైజ్గా అయితే చూద్దాము. వరి ఫస్ట్ పొజిషన్లో West Bengal, second UP, third Punjab. గోధుమ first UP, second MP, third Punjab. జొన్నలు first Maharashtra, second Karnataka, third Telangana. సజ్జలు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్. నేనైతే first position, second position, third position అని రాశానండి. దాన్ని బట్టి మీరు నోట్ చేసుకోవచ్చు. మొక్కజొన్న కర్ణాటక, మధ్యప్రదేశ్, బీహార్. రాగి కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాఖండ్. చిరుధాన్యాలు ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. బార్లీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. శనగలు మధ్యప్రదేశ్, కర్ణాటక, రాజస్థాన్. మినుములు మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. పెసలు రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, సారీ అండి, తమిళనాడు. మినుములు మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. పెసలు రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. కంది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక. మిగతా పప్పు ధాన్యాలు అదర్ పల్సెస్ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. నెక్స్ట్ పప్పులు, పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర. వేరుశనగ గుజరాత్, రాజస్థాన్, తమిళనాడు. ఆముదం గుజరాత్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్. నువ్వులు వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. పొద్దుతిరుగుడు కర్ణాటక, హర్యానా, ఆంధ్రప్రదేశ్. చెరుకు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక. పత్తి గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ. జనపనార వెస్ట్ బెంగాల్, బీహార్, అస్సాం. టీ అస్సాం, వెస్ట్ బెంగాల్, తమిళనాడు. కాఫీ కర్ణాటక, కేరళ, తమిళనాడు. పొగాకు వెస్ట్ బెంగాల్, బీహార్, అస్సాం. ఆహార ధాన్యాలు, మిగతా ఇతర ఆహార ధాన్యాలు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్.
చూసారు కదండి, ఇవైతే నేను లిస్ట్ వైజ్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో మీరైతే ఇలా మీరు నోట్ చేసుకోండి. మీకు ఎవరికైనా పీడిఎఫ్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పీడిఎఫ్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.